Hi friends, welcome back to our YouTube channel. Friends, ఈరోజు ఈ వీడియోలో ఒక ముఖ్యమైన కంపెనీ గురించి అయితే చెప్పబోతున్నాను. ఈ పాటికి మీకు అర్థమై ఉంటుంది తమిళ చూడంగానే. సో డానియల్ కంపెనీ, ఇది శ్రీ సిటీలోని one of the best and biggest company. So ఈ కంపెనీ గురించి నేను ఎప్పటి నుంచి చేద్దామనేసి వెయిట్ చేస్తూ ఉన్నాను, కానీ డీటెయిల్స్ అనేటివి రాలేదు. సో వచ్చి కూడా 1 or 2 days అయ్యింది. కాకపోతే ఏంటంటే నేను చేశాను ఈ వీడియోని ఎడిటింగ్ యాప్ అనేది క్రష్ అయిపోయి వీడియో అనేది బయటకు రాలేదు. సో అనవసరంగా ఒక 1 or 2 hours కష్టపడ్డ అంతా పోయిందనమాట. సరే ఓకే, అందుకనేసి మరొక యాప్ని డౌన్లోడ్ చేసుకుని అయితే నేను చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, వీడియోని లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. యూజ్ఫుల్ వీడియో అనమాట ఇది. సో ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇందులో వచ్చి ఐటీఐ డిప్లొమా వాళ్ళని తీసుకుంటున్నారు. కాకపోతే ఏంటంటే ఇందులో మెయిన్ మేల్స్ని తీసుకునే అవకాశం అయితే ఉందన్నమాట. దీంతోపాటు మీకు పెప్సీలు అలాగే హీరో కంపెనీలు ఇంకా ఎక్స్ట్రాగా ఒక 2-3 కంపెనీస్ కూడా జాబ్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. సో మొత్తం అయితే నేను ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. దయచేసి వీడియోని లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. దాని తర్వాత మీకు మెయిల్ ఐడీస్ కానీ ఫోన్ నెంబర్స్ కానీ అడ్రస్ కానీ క్లియర్గా అయితే కూడా మీకు చెప్పాను. సో పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది అనమాట. తర్వాత మీరు నాకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయొచ్చు, ప్రాబ్లం లేదు. సో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయొచ్చు, లేకుంటే నా ఇన్స్టా ఐడి ఉంది కదా balasmart143, దీనికైనా మీరు కామెంట్ చేయొచ్చు, నేను మీకు రిప్లై అనేది ఇస్తాను. ఓకేనా? ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోకైతే వెళ్ళిపోదాం. ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి జాబ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, చేసుకునే వాళ్ళు.
First one Daniel India Private Limited కంపెనీలో జాబ్స్ ఉన్నాయి, చూద్దాం. We are hiring machine operators. Location Sri City, Andhra Pradesh. ఈ పక్క చూడొచ్చు ఎలిజిబిలిటీ. నెక్స్ట్ పక్క పే అండ్ బెనిఫిట్స్ చూద్దాం. ఫస్ట్ వన్ చూస్తే ఎలిజిబిలిటీ చూద్దాం. Candidates must have minimum 0 to 2 years of working experience in CNC అలాగే మెషిన్స్ లైక్ HBM అలాగే HMC and VMC దానిలో మనకు అనుభవం కలిగి ఉండాల్సి ఉంటుంది. నెక్స్ట్ చూద్దాం. Operating control must be in Siemens and Fanuc కలిగి ఉండాలి. Ready to work on shift. Gender వచ్చి males only. Candidates we are willing to relocate to near by Sri City are preferable. Education qualification any diploma లేదా IT చేసి ఉండాల్సి ఉంటుంది. ఇక చూడొచ్చు పక్కన పే అండ్ బెనిఫిట్స్ మనకి ఏమిస్తే చూస్తున్నారు. CTC as per the industry. Second one attendance bonus ఇస్తారు. Third one canteen. Fourth one transportation. అలాగే మీకు యూనిఫామ్ షూ మీకు ఫ్రీగా ప్రొవైడ్ చేస్తుంది కంపెనీ. PF ఉంటుంది. అలాగే మీకు ఇన్సూరెన్స్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తుంది కంపెనీ ఫ్రీగా. కింద చూడొచ్చు Interested candidates may send your resume to email చూడొచ్చు, arajamani@daniel.com. అలాగే ఫోన్ నెంబర్ చూడొచ్చు, 9281028476కి అయితే మీరు ఫోన్ చేయొచ్చు. లేకుంటే చూడొచ్చు, address Daniel India Limited, 7000 Central Expressway, Sri City, 517646, Andhra Pradesh. ఓకేనా ఫ్రెండ్స్? దీనికి అడ్రస్ కావాలంటే మీకు కోల్గేట్ దాటిన తర్వాత మీకు రైట్ సైడ్ అయితే ఈ కంపెనీ రావడం జరుగుతుంది. నియర్ బై మీకు నిప్పాన్ ఎక్స్ప్రెస్ లాస్టిక్ కంపెనీ అయితే ఉంటుంది. అది మీకు ఐగుర్తు అనమాట. నెక్స్ట్ మనకు భారత్ ఫోర్జ్లో జాబ్స్ ఉన్నాయి, అవన్నీ చూద్దాం. Wanted Bharat Forge company, position machine operator, department production and quality, qualification diploma, experience freshers, gender male, stipend వచ్చి మీకు 70,000 చెప్తున్నారు. Interested candidates please share the resume to 6303611478కి అయితే మీరు మీ రెజ్యూమ్ అయితే పంపించవచ్చు. వాళ్ళే మీకు కాల్ బ్యాక్ చేసి అయితే పిలుస్తారు ఇంటర్వ్యూకి. నెక్స్ట్ వన్ పెప్సీలో జాబ్స్ ఉన్నాయి. Pepsi walk in interview May 16 to 17 లోపల జరుపుతారు. So join our team. Open positions 10 on roll jobs అయితే ఉన్నాయి. Designation operator, qualification ITI any trade, experience minimum 1 year ఉండాల్సి ఉంటుంది. Varun Beverages Limited, Sri City, Andhra Pradesh, 517646. So ఈరోజు జరుపుతున్నారు, మీకు పర్లేదు, మీరు వెళ్ళైతే అప్రోచ్ అయితే అవ్వచ్చు. నెక్స్ట్ వన్ చూద్దాం. We are hiring for manufacturing based company in Sri City location. First one department quality రిసీవింగ్లో ఉంటుంది. డెసిగ్నేషన్ చూద్దాం, junior engineer. Mandatory sheet metal industry and exposure on stampings, weld shop, fabrication. ప్రొడక్షన్కి వచ్చి బీటెక్లో మెకానికల్ అండ్ డిప్లొమా చేసి ఉండాలి. Second one department production, designation paint shop engineer, minimum 2+ years experience in paint షాప్లో కలిగి ఉండాలి. దీనికి క్వాలిఫికేషన్ వచ్చి బీఎస్సీ కెమిస్ట్రీ చేసి ఉండాలి. సిటీసీ వచ్చి based on experience. Next benefits చూద్దాం. అటెండెన్స్ బోనస్ ఇస్తారు, ఫుడ్ ఉంటుంది, ఈఎస్ఐ పిఎఫ్ ఉంటుంది, అలాగే మెడికల్ ఇన్సూరెన్స్ ఉంటుంది, అలాగే లీవ్ ఎలిజిబిలిటీ కూడా ఉంటుంది. ఇమ్మీడియట్ జాయినర్స్ are preferable అని చెప్తున్నారు. Interest candidates share your CV to the below WhatsApp number 9444100238. పక్కన కూడా నెంబర్ని వేస్తున్నాను, ఒకసారి చెక్ చేసుకోండి.
నెక్స్ట్ బ్రేక్స్ ఇండియాలో జాబ్స్ ఉన్నాయి, అవన్నీ చూద్దాం. We are hiring. Qualification SSC, degree, ITI, diploma and BTech, both pass or fail, ఎవరైనా పర్లేదు. జెండర్ వచ్చి male and females. Average age range వచ్చి 18 to 26 years వరకు అయితే ఉండాల్సి ఉంటుంది. పక్కన చూడొచ్చు, వాకిన్ ఇంటర్వ్యూ డేట్ వచ్చి 14th మే నుంచి 19th మే వరకు అయితే జరుపుతారు. మార్నింగ్ వచ్చి 9:30 AM నుండి మధ్యాహ్నం 12 PM వరకు అయితే జరుపుతారు, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మనం శాలరీ అండ్ బెనిఫిట్స్ చూద్దాం. Take home 15K to 19K చెప్తున్నారు. షిఫ్ట్ అలవెన్స్ వచ్చి మీకు బీ షిఫ్ట్లో వచ్చి మీకు 50 రూపీస్ ఇస్తారు. అలాగే సిలో వచ్చి మీకు 55 రూపీస్ ఇస్తారు అనమాట. ఏలో మీకు ఎలాంటి అమౌంట్ ఇవ్వడం జరగదు షిఫ్ట్ అలవెన్స్లో. సబ్సిడైజ్డ్ ఫుడ్ చెప్తున్నారు, అంటే మీరు తినే ఫుడ్లో కొంత అమౌంట్ అనేది కట్ అవుతుంది అంటున్నారు. సో ఇంటర్వ్యూలో అడిగి తెలుసుకోగలరు. ఫ్రీ బస్సు ట్రాన్స్పోర్టేషన్ ఫ్రమ్ సూళ్లూరుపేటకి, సత్యవేడికి, గుమ్మిడిపూండికి, అలాగే వరదయ్యపాలెంకి అయితే మీకు బస్ ఫెసిలిటీ ఉంది. ఇక్కడి నుంచి మీరు రావచ్చు అనమాట. సో ఈపీఎఫ్, అలాగే ఈఎస్ఐ అండ్ స్టాట్యుటరీ బోనస్ కూడా మీకు అందుబాటులో ఉంటుంది ఈ కంపెనీలో. పక్కన చూడొచ్చు, "Scan and apply here for on roll job". ఈ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసినట్టయితే ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉంటుందో క్వాలిఫికేషన్ వైజ్గా వాళ్ళకైతే ఆన్ రోల్ జాబ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. కింద చూడొచ్చు, experience freshers or 1 to 2 years experience ఉన్నా కానీ కావాలని అడుగుతున్నారు ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసిన వాళ్ళకైతే. కింద చూడొచ్చు, Mister T Vinayakam, HR sir, mobile number వచ్చి 9652283987కి అయితే కాల్ చేయొచ్చు. కింద మరొక నెంబర్ ఉంది, యాస రేష్మా గారు హెచ్ఆర్, ఈవిడ కూడా 8712018996కి అయితే మీరు కాల్ చేసి కనుక్కోవచ్చు. ఇక చూడొచ్చు, location Brakes India Private Limited, Sri City, AP 517646కి అయితే మీరు కాల్ చేసి అయితే కనుక్కొని అయితే వెళ్ళవచ్చు. నెక్స్ట్ మనకు హీరోలో వచ్చే జాబ్స్ అయితే ఉన్నాయి, అవన్నీ చూద్దాం. ఇక్కడ చూడొచ్చు, Hero MotoCorp, we are hiring. Position వచ్చి TP trainee and apprentices. Required document చూస్తే need higher originals marks memo xerox, SSC, inter, ITI, Aadhaar, అలాగే రైస్ కార్డు, అలాగే బ్యాంక్ పాస్బుక్ తీసుకురావాల్సి ఉంటుంది. దీంతోపాటు టూ పాస్పోర్ట్ సైజ్ ఫోటోస్ కూడా తీసుకురావాల్సి ఉంటుంది. శాలరీ డీటెయిల్స్ చూద్దాం. గ్రాస్ వచ్చి మీకు IT వాళ్ళకి వచ్చి 20,942 చెప్తున్నారు, ఓకేనా? ఇక్కడ చూడొచ్చు, కింద అదర్స్ వచ్చి ట్రాన్స్పోర్ట్ అండ్ ఫుడ్లో వచ్చి మీకు సబ్సిడీ అంటున్నారు. అంటే సబ్సిడీ కొంచెం అమౌంట్ అనేది కట్ చేస్తామని చెప్తున్నారు. ఇక్కడ చూడొచ్చు, ఓన్లీ బాయ్స్ ఐటీఐ చెప్తున్నారు. ఇంటర్వ్యూ డేటు అండ్ టైం చూద్దాం. Only boys ITI interview date వచ్చి మీకు 19th మండేలో జరుపుతారు. ఇంటర్వ్యూ స్టార్ట్స్ 9 ఏఎంకి, అంటే కంపెనీ గేట్ దగ్గరికి మీరు వెళ్ళాల్సి ఉంటుంది. ఇంకా క్వాలిఫికేషన్ చూస్తాం. మేల్స్కి అయితే ఐటీఐ ఓన్లీ, ఫీమేల్స్కి అయితే ఎస్ఎస్సి, ఇంటర్ అండ్ IT ఈ మూడుని చూసుకోవడం జరుగుతుంది. ఇక్కడ చూడొచ్చు, ఏజ్ వచ్చి 18 years to 25 years వరకు అయితే తీసుకోవడం జరుగుతుంది అనమాట, గుర్తుపెట్టుకోండి. ఇంకా ట్రాన్స్ఫర్ రూట్స్ చూస్తే సత్యవేడు, తడ, సూళ్లూరుపేట, వరదయ్యపాలెం, బిఎన్ కండ్రిగ, ఆరంబాకం ఈ ఊరికైతే బస్ ఫెసిలిటీ ఉంది కంపెనీ దగ్గర నుంచి. నెక్స్ట్ ఇక్కడ చూడొచ్చు స్కాన్ ఫర్ లొకేషన్. దీన్ని స్కాన్ చేసినా కానీ మీకు తెలుస్తుంది అనమాట. లేకుంటే మీరు గూగుల్ మ్యాప్ ద్వారా కూడా మ్యాప్ వేసుకుని అయితే వెళ్ళిపోవచ్చు. ఇంటర్వ్యూ లొకేషన్ వచ్చి నియర్ చెరివి చెక్ పోస్టు, సత్యవేడు మండలం, తిరుపతి డిస్టిక్, ఆంధ్రప్రదేశ్ 517588. ఇది వచ్చి హీరో ప్లాంట్ అడ్రస్ అనమాట. పక్కన చూడొచ్చు, ఫోన్ నెంబర్ చాలా ఉన్నాయి. వీటిలో మీరు ఏ నెంబర్కైనా ఫోన్ చేసి అయితే ఇంటర్వ్యూకి వెళ్ళాలని వాళ్ళు వెళ్ళవచ్చు. ఇదే ఫ్రెండ్స్ ఇవాళ వీడియోలో ఉన్న జాబ్ ఆఫర్స్. సో లేట్ అయింది ఏమనుకోవద్దు. చాలా కంపెనీలు ఇంటర్వ్యూస్ ఈ రోజుతో లాస్ట్ ఉన్నాయి. అయినా పర్లేదు, మీరు కాల్ చేయొచ్చు. సో ఎలిజిబిలిటీ ఉంటే మీకు తప్పనిసరిగా అయితే మీకు జాబ్ అయితే రావడం జరుగుతుంది అనమాట అన్ని కంపెనీకి సంబంధించి.